మీ తండ్రికెదురుగా ఏ శకునమొచ్చెనో, గుండెలో పిడుగు పడ్డదో. యాడ పుట్టి యాడ పెరిగి యాడ సచ్చి పోతిరో, నేల తల్లే కన్న తల్లై ఒడిన చేర్చుకున్నదా. ఒక్కసారి కళ్ళు తెరిచి అమ్మాని మీరంటారా? కొడుకులకు కొరివి పెట్టి రాత రాసి పోతిరా. నింగి కెగసినారా నేల తారలారా, వేగు చుక్కలై దారి చూపుతారా.
హాయ్ ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్నటి రోజు అనగా నాలుగవ తేదీ శుక్రవారం రోజు అనమాట, మన ఆదోనిలో విచిత్రంగా వాన వచ్చి చాలా వేరుశెనగకాయలు అంతా ఈ విధంగా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఎలా ఉన్నారో. ఈ విధంగా జరగడం వల్ల రైతులు చాలా ఇబ్బందిగా గురవుతున్నారు. వాళ్ళ యొక్క పంట వేసినప్పటి నుంచి వాళ్ళ యొక్క బాధ ఏ విధంగా ఉంటుందో చూడండి. ఒక్కసారి మార్కెట్కి అమ్మడానికి వస్తే వాళ్ళు ఈ విధంగా వర్షం రావడం వల్ల వాళ్ళ యొక్క అసలుగా వేరుశెనగకాయలు ఎట్లా పోతున్నాయి నీళ్ళు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వాళ్ళ బాధను అసలు చూడలేకపోతున్నాము.